దూరం పెడుతురు. ఎందుకంటారంటే మాది వాళ్ళు ఎందుకు వస్తుర్రు రాబా ఇళ్ళకంట అంటే, నేనన్నా అన్ని మాది కూడా స్టార్ట్, ఎందుకంటే వాడు మూలవాసి, ఎందుకంటే వాడు గుట్టం రెడ్డి, ఎందుకంటానంటే వాడు అన్ని మొదలు పెడతాడు. ఆడ బీసీలకు రిజర్వేషన్ కావాలని మా కాంచనా మొదలు పెడితే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. ఆయన పేరు ఎవరెత్తారు? అయ్యా గోయిన పిడమర్తి రవి మాదిగోడు, ఆయన మొదలు పెడతాడు, అది ఎక్కడో వెళ్ళిపోతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఇలా నటుల గురించి చెప్తా.
కొంచెం డౌన్ చేసుకో, కొంచెం డౌన్ చేసుకో.
ఆమె మాధవి లతని, ఆమె రాజకీయాల్లోకి వచ్చింది కానీ ఆమెను మహానటిగా పంపిస్తే ఆమెకు ఆస్కార్ అవార్డు వచ్చేది ఆ మహాతల్లి. ఎందుకంటారంటే ఎంత బ్రాహ్మణంగా అంటే అందంగా కూడా ఉన్నది, సినిమాలలో నటిస్తే ఆస్కార్ అవార్డు వస్తుంది. అనవసరంగా రాజకీయాలకు వచ్చింది. ఇక సంజయ్ ఉన్నాడు, బండి సంజయ్, ఇలా అందరికీ ఏమవుతుందో అర్థం. అసలు నేను విషయం చెప్తాను, ఒక్క మాట చెప్పి ముగిస్తాను బ్రదర్. ఈ దేశంలో మూలవాసులు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు. ఈ దేశంలో మూలవాసులు ఎవరంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మూలవాసులు. మనం దోసుకపోయేటోడు వచ్చాడు వచ్చిన అంతా విదేశీయులు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు తూర్పు ఏషియా, పశ్చిమ తూర్పు యూరోప్, పశ్చిమ ఏషియా నుండి వచ్చినటువంటి ఆర్యులకు సంబంధించినటువంటి వాళ్ళు. ఎందుకంటే గుర్తులు చెప్తున్నా, మన దళితులకు సంబంధించి కాదు, మన మూలవాసులకు అందరు గుర్తులు అంటే ఓం ఉంటుంది. ఓం మా మన ఈ కాచమోళ్ళు కానీ ఎవరు కానీ షాప్ పెడితే ఓం అని పెడతారు. మారోడు పెడితే ఏం పెడతాడు? స్వస్తికి పెడతాడు. అది ఎవరు గుర్తు? అది జర్మనీ హిట్లరు ఆ యొక్క దుర్మార్గమైనటువంటి దోపిడీదారుల గుర్తులు. మీరు వాళ్ళ షాపులలో చూడు ఏం గుర్తులుంటాయి? స్వస్తి గుర్తులుంటాయి. అయ్యా వాళ్ళు ఎవరినన్నా కాల్చాలంటారంటే డైరెక్ట్ కాల్చారు బ్రదర్. ఇప్పుడు రాపూర్ రాములు కాల్చాలనుకో, ఈయన మీదకే వెనకకుండేసి మల్లేశ వెనక మీదకి వెళ్ళి గన్ను పెట్టి కాల్చి పడేస్తా. ఆడు కొట్టక తిట్టక విసిగేస్తాడు అనమాట. ఇట్లా ఏంటిదంటారంటే ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక ముప్పై లక్షల రూపాయలు ఒక తీసుకొని నీకు నెలకు లక్ష రూపాయలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తే ముప్పై లక్షలు ఇచ్చిరు ఒక మార్వాడికి. అయితే వాడు పైసలు లేకపోతే ఒక ఆమెను పంపించారు, రేణుకాని ఉంది పాపం, ఇప్పుడు మీకు సాక్ష్యం ఉన్నది. ఆమె డబ్బులు వసూలు చేయడానికి పోతే ఆడు వాడు రాడు, వాని పెళ్ళాన్ని పంపిస్తాడు. పెళ్ళాన్ని పంపిస్తే నా మొగలు లేడు అంటది. నా మొగలు లేడంటే పుసుకున్న లోపల పోయింది అనుకో, ఇగో నన్ను రేప్ చేయడానికి వచ్చినట్టని చెప్పేసి ఎవడన్నా మొగడు పోతే వాళ్ళ భార్యను పంపిస్తారనమాట. ఇట్లా ఇన్ని డ్రామాలు చేసేటువంటి వాళ్ళు. మీకు ఒకటే మా బొల్లారం ఒక ఉదాహరణ చెప్పి మూస్తా. మా బొల్లారంలో రిసాలా బజార్, సదర్ బజార్, డౌటన్ బజార్, లాల్ బజార్, ఈ బజార్లన్నీ మార్వాడోళ్ళయి. అక్కడ కంటోన్మెంట్లో ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్లలో ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు ఎకరంలో కట్టిన బిల్డింగ్లన్నీ ఈరోజు మార్వాడీలు వంద సంవత్సరాలు లీజు తీసుకుని పర్మనెంట్ అయిపోయారు. ఇట్లా ఏంటంటారంటే వీళ్ళ దోపిడీకి సంబంధించినట్టు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను. మా రామాలయం పట్టిన పక్కన డౌట్లన్ బజార్లో ఒక ఐదు వందల గజ వెయ్యి గజాల స్థలాన్ని అప్పుడు మా బర్రెలు గిర్రెలు మేపడానికి అక్కడ నీళ్ళు తాగిపించడానికి అక్కడ ఒక నీళ్ళది చిన్నది తొట్టి లాంటిది ఉన్నది. అది మొత్తం ఏంటంటే ఇప్పుడు పటేల్ ఏంటంటారండి హార్డ్వేర్ షాపులు పెట్టేసి మొత్తం ఆక్యుపై చేసుకున్నారు. వీళ్ళదంతా బ్రదర్ చెప్పినట్టు వాళ్ళ దోపిడీ, ఆక్యుపై, కబ్జా. మరి ఇటువంటి విషయాలల్లో మా కళామండలి వీళ్ళకు అండగదండగా ఉంటుంది, పాటలు రాస్తుంది. బడి మాదే గుడి మాదే భారతదేశం మాదే, అరే మాదేరా ఇది. బడి మాదే గుడి మాదే భారతదేశం మాదే, సకల సంపదలిచ్చే భూతల్లి ఒడి మాదే. జర బాప్కా జాగిర్ అంటాడు మాట్లాడుతున్నాడు నిన్న శ్యామ్ గారిని అంటుడు, మా శ్యామ్ని తెలంగాణ శ్యామ్ని అంటుడు, అరే ఏమిరా నీకు బాగా నిండిపోయినది అంటే, అరే నీకు తెలుగే రాదురా పడవా, నీకు తెలుగే రాదు, నీ ఇక్కడ కల్చరే లేదు, ఇక్కడ పాపం కోమటోళ్ళ పిల్లలను మాల మాదిగ చేసుకుంటారు కానీ ఒక్క మార్వాడోళ్ళ పిల్లల్ని ఎవరైనా చేసుకోరా బ్రదర్, చేసుకొని ఇచ్చిర్రా? అంత వాళ్ళ కల్చర్ వేరే, వాళ్ళ నాటకాలు వేరే, వాళ్ళ దాండియా వేరే, వారి కథలే వేరే. మిత్రుడా, ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఇది ఒక్కటే మనం ఇక్కడ ఈ ఉద్యమాన్ని రేపు భారతదేశ వ్యాప్తంగా విస్తరించవచ్చు. ఎందుకంటారంటే ఆరియన్స్ గో బ్యాక్ దాకా పోవాలి, అంటే మన వాళ్ళు గో బ్యాక్ దాకా పోవాలి. ఇది ఇక్కడ మొదలైన తెలంగాణ పిడమర్తి రవి మా కాచవన్న మొదలుపెట్టినటువంటి ఇటువంటి ఇవన్నీ కూడా భారతదేశం ఎవడైతే దోటు దొంగతనం చేస్తున్నాడో, ఎవడైతే ఈ దేశాన్ని బలవంతంగా భాషలు రుద్దుతున్నారో, త్రిభాష సూత్రాన్ని నాశనం చేసి ఈరోజు మరి ఒక సంస్కృతాన్ని మీద రుద్దాలని చూస్తున్నారో, దక్షిణ భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో, వాళ్ళకు ఖబర్దారుగా మన ఉద్యమం సాగాలని దానికి అండగా ఉంటుంది. Thank you. ఓకేనా? రాబో.